హ్మ్.
అట్లాగే ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు జగన్ టికెట్ ఇవ్వనన్నాడు కాబట్టి అక్కడ బీసీకి ఇస్తున్నాడు కాబట్టి అక్కడ ఇతను టీడీపీ.
హ్మ్. టీడీపీ నుంచి అభ్యర్థి. అవును.
అట్లాగే ఇప్పుడు అతని పేరేంటి, జయరాం, గుమ్మనూరు జయరాం మంత్రి, అతను రేపు టీడీపీకి వెళ్తున్నాడు.
హ్మ్. గుమ్మనూరు జయరాం. అవును. ఆయన ఆలూరు.
ఇట్లాగా టీడీపీకి అభ్యర్థులు దొరక్క లేదా ఉన్న అభ్యర్థులు బలమైన వాళ్ళు కాదని వైసీపీ నుండి వచ్చిన వాళ్ళని చూసుకోవడం అంటే అది చంద్రబాబు బలమా బలహీనత?
హ్మ్. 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 హ్మ్.
తన వాడిని నమ్మలేకపోవడం ఏంటి, బయట నుంచి వచ్చినోడు గెలిపిస్తాడు అనుకోవడం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా సిన్సియరు, దశాబ్దాల తరబడి ఉన్నాడు, అతన్ని తీసేసి వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చుకుంటే పార్టీని నమ్ముకున్నోడు ఇంకెందుకు?
అదే కదా! హ్మ్. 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 అవును.
లేకపోతే ఇప్పుడు ఆనమని తీసుకొచ్చి సర్వేపల్లి అంటున్నారు, ఏళ్ల తరబడి ఉన్నటువంటి సోమిరెడ్డిని పక్కన పెట్టేసి ఈయనకిస్తారు, అప్పుడు ఇంకా పార్టీని నమ్ముకున్నోడికి దిక్కేంటి?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ముద్రబోయిన 10 సంవత్సరాల నుంచి ఉన్నాడు, పోనీ ఎప్పుడు కొత్తగా వచ్చినోడుగా 10 ఏళ్ల నుంచి పార్టీని నమ్ముకుని ఉన్నోడిని తీసేసి ఇప్పుడు పార్థసారథికి ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
పోనీ పార్థసారథికి అక్కడికి రావడం ఇష్టమా? గత్యంతరం లేక అతను, ఎందుకంటే పెనమలూరు ఇతను ఆశించి పెనమలూరు ఇవ్వలేదు కాబట్టి పార్థసారథి ఎమ్మెల్సీ ఇస్తానంటే వద్దని ఆగాడు అతనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు పార్థసారథిని, నథింగ్.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ వీటిలో వచ్చే సమస్యలు ఏంటంటే తెలుగుదేశంలో టిక్కెట్లు దొరకని వాళ్ళు ఇప్పుడు ఇటు పరిగెత్తుకుని వద్దాం అనుకుంటున్నారు.
అవును. వైసీపీకి
అయితే అందరినీ తీసుకునే పరిస్థితిలో ఉన్నాడంటే తీసుకుని ఎమ్మెల్యే టికెట్లు వేసేసి టికెట్లు ఇచ్చే ఇదేం లేదు.
అదే కదా! ఎవరు?
ఒక్క కేశినేని నానికే వీళ్ళకి విజయవాడకి సరైన క్యాండిడేట్ లేడు కాబట్టి అంతే, మిగతాదైతే అట్లా లేదు.
హ్మ్. అందుకని వెంటనే పనయింది. ఆ! హ్మ్.
కాకపోతే తెచ్చుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ వాళ్ళు బోలెడంతమంది గిఫ్ట్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఓ రకం ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ని గిఫ్ట్గా ఇచ్చినట్టేనా పవన్ కళ్యాణ్కి?
హ్మ్. కానీ 2 చోట్ల కూడా ఇలా వలసలు రావడం వల్ల సిట్టింగులకి ఒక రకంగా థ్రెట్టేనా?
ఖచ్చితంగా పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇంకా దారుణం ఏంటంటే పాపం అతని పేరేంటి, గోరంట్ల బుచ్చి చౌదరిని చూడండి, పోనీ అతను ఓడిపోయినోడిని తీసేశారంటే అర్థం, గెలిచినోడిని తీసేసారు.
హ్మ్. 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 అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు బీజేపీ సీట్ రేపు పొద్దున్న రాజమండ్రి అర్బన్ సిటీ అడుగుతుంది.
అవును.
రాజమండ్రి సిటీ అంటే ఇప్పుడు ఆదిరెడ్డి వాసుని తీసేయాలి కదా, ఆదిరెడ్డి భవానీ బదులు ఈసారి వాసుకి ఇస్తారంటున్నారు, అతన్ని తీసేసేయడమే కదా.
ఆ! అవును. భవాని, భవాని. హ్మ్. ఆ! అవును. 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 అవును.
అంటే దీంట్లో పొత్తుల కారణంగా కొన్ని త్యాగాలు, అట్లాగే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ వల్ల కొన్ని త్యాగాలు.
అవును. హ్మ్.
2014లో ఎలా